రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల మహబూబ్ నగర్ జిల్లా మోతీనగర్ వాసులకు శాపంగా మారింది. గత 30 సంవత్సరాల నుండి ఎన్నోసార్లు అధికారులను విన్నవించినా ఫలితం లేదని మోతీనగర్ వాసులు దీక్షకు చేపట్టారు. చిన్నపాటి వర్షం కురిసినా ఆర్యూబీ కింద నీరు నిలిచిపోతుందన్నారు. దీంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాపోయారు. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్న మోతీనగర్ వాసులతో మా ప్రతినిధి రామ్కొండ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వర్షాలు పడినప్పుడు చాలా ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 117 కిలోమీటర్లు ఉన్నటువంటి రైల్వే ఆర్ఓ బ్రిడ్జి అయితే అండర్ పాస్ నిర్మాణ బ్రిడ్జిలు ఉన్నావో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అయితే కొత్తూరు నుంచి కూడా అలంపూర్ వరకు దాదాపు 15 బ్రిడ్జిలు కూడా నిర్మాణం చేపట్టారు సెంట్రల్ గవర్నమెంట్. అయితే ఈ రైల్వే ఆర్ఓ బ్రిడ్జి అయితే అండర్ పాస్ బ్రిడ్జిలను వర్షాలు కురిసినప్పుడల్లా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే ఆ బ్రిడ్జి పాస్ నుంచి వేరే రూటు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అయితే గట్టిగా వర్షాలు, భారీ వర్షాలు పడ్డాయంటే ఆ అండర్ పాస్ బ్రిడ్జిలు కూడా నిండి చాలా ప్రమాదాలు చోటు చేసుకునే ఒక సమయంలో కూడా అయితే వేరే అండర్ పాస్ బ్రిడ్జ్ నుంచి వేరే రూట్ వెళ్ళాలని స్కూల్ బస్సు కూడా జలదిగ్బంధంలో దిగుతున్న పరిస్థితి కనిపించింది. మరి అయితే మహబూబ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ఈ న్యూ మోతీనగర్ ఇప్పుడు ప్రస్తుతం అదే ప్రాంతంలో ఉన్న ఈ అండర్ పాస్ బ్రిడ్జి చాలా సమస్యలు ఎదుర్కొంది. అయితే వర్షాలు పడినప్పుడు వేరే రూట్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం, చిన్నపిల్లలు సహా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఏదైతే అత్యవసరం ఉన్న సమయంలో కూడా ఈ అండర్ పాస్ బ్రిడ్జి వెళ్ళాలంటే నీటి సమస్యలు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం అంటే చెప్పి ఇక్కడ కాలనీవాసులు కూడా శాశ్వత రోడ్డు పరిష్కారం కూడా దీక్ష చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని విషయాలను ఏదైనా అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు శాశ్వత రోడ్డు పరిష్కారం ఎట్లా కావాలంటే?
సార్, శాశ్వత పరిష్కారం కావాలని చెప్పంటే మాకు బ్రిడ్జి కిందకి వెళ్ళి నీళ్లు పోతున్నాయి కాబట్టి రోడ్ లేదు. రోడ్ లేనందుకు చాలా ఇబ్బందులు అవుతున్నది. వెనకటికి ఒక సామెత ఉంది, ఆర్మీ వాళ్ళకు ఆడపిల్లల్ని పెళ్లికి పియ్యాలి అని చెప్పి అంటే ఓమో ఆర్మీలో ముండమోసిపోతారు మా పిల్లలు, మేము ఇయ్యమని చెప్పేసి పెళ్ళిళ్ళు కాకుండా ఆడవాళ్ళకి అన్యాయం జరిగిపోయింది. ఆ విధంగా మాకు ఇక్కడ నీళ్ళు వచ్చేసి ఇబ్బంది అయ్యి రోడ్డు నుంచి చాలా ఇబ్బందులు అయిపోయి ఇక్కడ నుంచి డెలివరీ కేసెస్ ఏమైనా ఎమర్జెన్సీగా పోవాలంటే అంబులెన్స్ రాకుండా అయిపోయింది. ముసలోళ్ళకి ఎమర్జెన్సీకి ప్రాణహాని ఉన్నది చెప్పి తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేయాలని చెప్పి అంటే కూడా ఏమి సౌలత్ లేకుండా అయిపోతున్నది. ఆటోలు పోకుండా అంబులెన్స్ రాకుండా అయిపోయింది. ఏం రాకుండా ఒకవేళ నీళ్ళు గిట్ట వచ్చిందంటే పాములు ఇండ్లలోకి వచ్చేస్తున్నాయి సార్. పాములలో ఇండ్లలోకి వచ్చేసి చిన్నపిల్లలు ట్రైన్లు వస్తున్నాయి, ఇట్లా ఉరికిపోతున్నారు, అక్కడ యాక్సిడెంట్లు అయ్యి చాలామంది చచ్చిపోతున్నారు. కాబట్టి మాకు ఫ్లైఓవర్ అన్నా లేకుంటే ఈ బ్రిడ్జినే నీళ్ళు కంప్లీట్ తీసేసి ఆ వెనక పక్కన ఒకటి అప్పుగా ఉంది, దాన్ని డౌన్ చేసేస్తే నీళ్ళు చక్కగా వెళ్ళిపోతాయి. మాకు రోడ్డు సౌలత్ దీంట్లోంచి ఈ రోడ్లు లేనందుకు మాకు ఇండ్లు అమ్ముకొని పోవాలన్నా కానీ కొనుక్కోవడానికి కూడా వచ్చేటట్టుగా లేరు. చాలా ఇబ్బందులు అయిపోతాయి. లేకుంటే గవర్నమెంట్ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళందరూ కలిసి మా ఇండ్లు మొత్తం తీసుకొని మాకు వేరే జాగాలను చూపేయమని చెప్పని మేము అట్లనే వెళ్ళిపోతాం. కాబట్టి ఒకవేళ ఈ ఎలక్షన్ కన్నా లోపటినే మాకు సవలత్ చేసి మాకు ఈ బ్రిడ్జ్ కింద వెళ్ళి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేసిండ్రంటేనే మేము ఎలక్షన్లో పాల్గొంటాము, ఎవరినైనా గెలిపించగలుగుతాం. లేకపోతే ఎవ్వరు ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకుండానే మేము బైకాట్ చేసేసాం, ఓట్లే వేయం.
ఇది మాత్రం ఖచ్చితమైన మా నిర్ణయము. మా న్యూ మోతీనగర్ న్యూ టౌన్ 39 ward number మేము దీక్ష పట్టి మేము ఇది చేస్తున్నాము. కాబట్టి మిలిటరీ కమాండర్ కాదు, ఎవరు మా ప్రాణాలు తీసినా కానీ మేము ఛార్జ్ చూపించి నిలబడతాము తప్ప మేము ఏం చేయలేము. అందుకొరకనే మాకు ఏ విధంగా అని చెప్పేసి ఈ రోడ్డు ఖచ్చితంగా అమలు చేయాలి. ఎమ్మెల్యేకి చెప్పినాము, ఎంపీకి చెప్పినాము, బూడా చైర్మన్ కూడా చెప్పినాము. మూడా చైర్మన్ చెప్పినప్పుడు అప్పుడు కౌన్సిలర్గా ఉండే సార్. అప్పుడు ఆయన ఉంటే మేము ఇక్కడ తీస్తామంటే మాకు అండర్ గ్రౌండ్ వాటర్ దెబ్బలు తింటుంది, మాకు తీనికి రాదని చెప్పినాడు. ఇప్పుడు ఆయన మూడా చైర్మన్ అయ్యిండు. ఇప్పుడు ఆయన అప్పుడు ఒక కన్ను ఉండేది, ఇప్పుడు రెండు కళ్ళు, రెండు కళ్ళు రెండు దిక్కులు చూడాల్సి వస్తుంది సార్ ఆయన. కాబట్టి మాకు పూర ఇది చేసేసి మాకు అన్యాయం చేసి వాళ్ళ ఆ ఏరియా వాళ్ళకి డెవలప్ చేసుకుంటే కాదు. కాబట్టి మీ ద్వారా మా మూడా చైర్మన్ గారికి నేను మనవి చేసుకునేది ఏమంటే తప్పనిసరిగా దీన్ని దీంట్లోకి వెళ్ళి నీళ్లు పోయేటట్టు చేసేసి మాకు సవలతు కల్పించాలని, మాకు రోడ్డు పకడ్బందీ రోడ్డు మాకు తయారు చేసి ఇవ్వాలని చెప్పి మేము చేస్తున్నాము. లేకపోతే మేము ఎలక్షన్లో బైకాట్ చేసేస్తాం.
మరికొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, మీ సమస్య ఏంది? ఈ అండర్ పాస్ బ్రిడ్జి వర్షాలు పడ్డప్పుడు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? దీక్ష ఎందుకు చేస్తున్నారు?
సార్ మీరు చూస్తూనే ఉన్నారు, వాటర్ ఎంత ఎంత ఫుల్గా ఉన్నాయో చూస్తూనే ఉన్నారు. ఇక్కడ డౌన్ లేదు, అవతలి డౌన్ లేదు, మధ్యలో ఆగిపోయినాయి కాబట్టి వాటరు మాకు అటు పోవడానికి లేదు, ఇటు రావడానికి లేదు. చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఈ వాటర్ వచ్చినప్పుడల్లా మాకు ఇదే ఇబ్బంది సార్. మాకు పోవాలన్నా చుట్టూ తిరిగి పోవాలి సార్. బోయపల్లి గేటు పోవాలి, బోయపల్లి గేటుకి ఆడ వెళ్తే ఆడ ట్రైన్స్ వస్తాయి సార్. ట్రైన్స్ ఎప్పుడు వెళ్ళిన ట్రైన్సే ఉంటాయి సార్. ఎప్పుడు ఆ గేటు మళ్ళీ ట్రైన్స్ వెళ్ళిపోయే వరకు హాఫ్ అన్ అవర్ ఉన్న అట్లీస్ట్ హాఫ్ an hour ఖచ్చితంగా పడుతుంది సార్. అప్పటివరకు పిల్లలకి ఇబ్బంది. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఎట్లా సార్ ఇది? ఇప్పుడు డబల్ ట్రాక్స్ వస్తున్నాయి సార్, ఇంకెంత ఇబ్బందులు అవుతాయి సార్. ఈ చిన్న ఉన్నప్పుడే ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, డబల్ ట్రాక్స్ వస్తే అసలు మాకు ఏ ఫెసిలిటీస్ లేవు సార్. దీనికి ఎట్లా పరిష్కారం చూపిస్తారో మీ మరి ఇక్కడ వచ్చిన అధికారులు చూసి మాకు అట్లీస్ట్ పోవడానికి, ప్రస్తుతానికి పోవడానికి మార్గం చూపించి శాశ్వత మార్గం మాత్రం ఖచ్చితంగా కావాలి సార్.
రైట్, మొత్తం మీద కూడా అయితే న్యూ మోతీనగర్కి సంబంధించిన కాలనీవాసులు కూడా అయితే వర్షాకాలంలో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. అయితే ఆ railway track under pass bridge నిర్మాణం చేపట్టారు, అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎగున ఉన్నటువంటి వాటర్ ఫ్లో కూడా ఈ బ్రిడ్జిలో నిండిపోవడం వల్ల చాలా ఇబ్బందులు, ఏదైనా ఎమర్జెన్సీ వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దాని నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్న రాజకీయ నేతలు కూడా ఈ శాశ్వత పరిష్కారం రోడ్డు మాకు కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఈ న్యూ మోతీనగర్ కావచ్చు, పైన ఉన్నట్టు బోయిపల్లి అలాంటి స్థాన చాలామంది కూడా ప్రయాణం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ శాశ్వత పరిష్కార రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పి వారు డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడి జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9 TV, Mahabubnagar.